Telangana తల్లిని కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టడం దుర్మార్గమని కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao అన్నారు. అభివృద్ధిని పక్కన పడేసి పేర్లు మార్చడమేనా రేవంత్ రెడ్డి చేసే అభివృద్ధి అని నిలదీశారు. telangana రాష్ట్రాన్ని కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షతో సాధించారని తెలిపారు. అప్పటి కాంగ్రెస్ హయాంలో telangana ఇవ్వకుండా మోసం చేసిందని మండిపడ్డారు.
Telangana రాష్ట్రం మొత్తంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే కానీ, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలే కానీ ఉద్యమం సమయంలో ఆ టైంలో ఈ తల్లికే పూజ చేసే సందర్భాలు చూసాం. మరి సడన్గా పదిహేడు సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తల్లినే మార్చేశాడు. ఒక అమ్మవారిని చూడాలన్నా మనం ఒక కిరీటం అనేది కంపల్సరీ ఉంటుంది అమ్మవార్లకు. బతుకమ్మను మాయం చేశారు, కిరీటం తీసేశారు, తల్లిని మార్చేసి ఇంకో తల్లిని ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రానికి ప్రజల సేవ చేయాలి తప్ప గత ప్రభుత్వాలు చేసిన పేర్లు చేంజ్ చేసి కొత్త పేర్లు పెట్టడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. అన్ని పార్టీలను మెడ వంచి telangana రాష్ట్రం తేడానికి కీలక ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి ఆరు ముందున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలోనే telangana ఏర్పడింది. మరి telangana రాష్ట్రం మొత్తంలో కూడా.